తూర్పుగోదావరి జిల్లా జేడీఆర్ఎఫ్ కమిటీ అధ్యక్షులు మారంపూడి సోమరాజు గారు, అలాగే కార్యదర్శి కూడెళ్ళ రత్నకిషోర్ గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకు వచ్చినటువంటి టీవీవీఎస్ఎన్ మూర్తి గారు, అలాగే డైరీ జేడీఆర్ఎఫ్ తూర్పుగోదావరి జిల్లా కమిటీ సభ్యులు, అలాగే రమేష్, ఇతర మహేష్, ఇంకా కొంతమంది పేర్లు చెప్పలేకపోతున్నాను. వాళ్ళ అందరి సౌజన్యంతో వాళ్ళందరూ యాక్టివిటీని బాగా పెంచాలి, తూర్పుగోదావరి జిల్లాలో జర్నలిస్టుకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని తీసుకురావాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ప్రత్యేకంగా తూర్పుగోదావరి జిల్లా జేడీఆర్ఎఫ్ కమిటీకి, కమిటీ సభ్యులకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి విలేకరులకు, ఆ మీడియా సోదరులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రధానంగా జర్నలిస్టులు ఎలాంటి దుర్భర జీవితాలు గడుపుతున్నారనేది మొట్టమొదట యావత్ భారతదేశం అంతా తెలుసు. ఒకటేంటంటే ప్రభుత్వం కొన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, కొన్ని కార్పొరేట్ మీడియా సంస్థలు కావచ్చు, చిన్న పత్రికలు పెద్ద పత్రికలు అని రెండు రకాల వ్యత్యాసాలు చూపిస్తున్నాయి. నేను మొద మొదటి నుంచి ఒకటే చెప్తున్నాను, ఆర్ఎన్ఐ గైడ్ లైన్స్లో కానీ ఆర్ఎన్ఐ యాక్ట్లో కానీ చిన్న పత్రికలు పెద్ద పత్రికలు అనే యాక్ట్ ఎక్కడా లేదు. వాళ్ళకి ఇచ్చినటువంటి గీతలో మనం ప్రయాణం చేయడానికి సిద్ధపడి నేను చిన్న పత్రికని వాళ్ళు పెద్ద పత్రికలు అని మన నోటితోనే మనల్ని పలికించేటటువంటి దుస్థితి ఈరోజు కొన్ని కార్పొరేట్ శక్తులు క్రియేట్ కాన్స్పిరసీలో మనం కూడా బలిపశువులు అవుతున్నాం. మేధావర్గం అంటారు జర్నలిస్టులు. అలాంటి మేధావర్గం ఏదైనా ఒక ఇష్యూ బయట నుంచి వస్తుందంటే అందులో ఏది వాస్తవం ఏది అబద్ధం అనేది మొట్టమొదటి మనకు తెలియాలి. ఎందుకంటే చట్టం తెలిసినటువంటి వ్యక్తులం, సమాజంలో ఒక ఎస్టేట్గా ముందుకు నడుస్తూ ఫోర్త్ ఎస్టేట్గా నడుస్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి ఒక బృందం. ఈ బృందం ఖచ్చితంగా చట్టపరమైనటువంటి హక్కుల్ని మనం తెలుసుకోవాలి. తెలుసుకొని చట్టాన్ని పది మందికి ఉపయోగపడే విధంగా, ఈ సమాజానికి వాస్తవాలు తెలిసే విధంగా జర్నలిస్టు ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి ఈ వ్యవస్థలో ఖచ్చితంగా జర్నలిస్టులు అనేవాళ్ళు ఆదర్శంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు జేడీఆర్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ మధ్య రీసెంట్గా మా కృష్ణ గారు, అలాగే మా అధ్యక్షులు కృష్ణ గారు, అలాగే మొత్తం కమిటీ, నేషనల్ కమిటీ అంతా కూడా డిస్కస్ చేసుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కొన్ని తీర్మానాలతో ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో ఏంటంటే ప్రధానంగా ఎంపానల్మెంట్కి వ్యతిరేకిస్తూ, అలాగే అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా అక్రిడేషన్ కంపల్సరీ. అక్రి ఇప్పుడు ఏంటంటే దురదృష్టం ఏంటంటే ప్రభుత్వ యంత్రాంగం అంతా అక్రిడేషన్ లేకపోతే వాడు జర్నలిస్ట్ కాదు అనే ఒక బ్యాడ్ ప్రాబ్లంగా నడుస్తుంది.
అక్రిడేషన్కి జర్నలిజానికి సంబంధం లేదు. అక్రిడేషన్ అనేది పొలిటికల్ సపోర్టు. మ్యాక్సిమం ఈరోజు డిపిఆర్ వాళ్ళందరూ కూడా పొలిటికల్ సపోర్ట్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అక్రిడేషన్స్ ఇస్తున్నారు.
హలో హలో,
అసలు పొలిటికల్ సపోర్ట్ ఎవరికి ఉంటుంది? నిజంగా క్వాలిఫైడ్ జర్నలిస్ట్కి చాలామందికి ఈరోజు అక్రిడేషన్స్ లేవు.
చెప్పండి.
కొన్ని జర్నలిస్ట్ జర్నలిజాన్ని నమ్ముకున్నటువంటి వాడికి ఏ విధమైనటువంటి సౌలభ్యాలు లేవు, ఏ విధమైనటువంటి అర్హతలు లేవు.
ఓకే, అక్కడే ఓకే, అక్కడే ఉండండి, వస్తున్నారు వస్తున్నారు.
జర్నలిస్ట్ జర్నలిజాన్ని అమ్ముకునే కార్పొరేట్ మీడియాకి మాత్రం ఈరోజు అన్ని అర్హతలు ఉంటున్నాయి. అందుకని మొట్టమొదట మనది జర్నలిజం, మీడియా వ్యవస్థ.
బుచ్చిబాబు యాక్సిడెంట్ బండి దగ్గర
అంతేగాని దీనికి చిన్న పెద్ద అనేది కొలమానం లేదు. మనం అందరూ కూడా సమానమే, మనందరం పెద్దవాళ్ళమే.
బండి అయితే
ఈ సమాజానికి ఆదర్శంగా నిలబడేటటువంటి ప్రతి జర్నలిస్టు గొప్పవాడే. ఒకటే చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న రూపర్స్ రూమర్స్ వస్తున్నాయి. ఎందుకంటే జర్నలిస్టులు తప్పు చేస్తున్నారో ఒప్పు చేస్తున్నారో తెలియనటువంటి దుస్థితిలో ఈరోజు ప్రతి పోలీసు వారికి కూడా జర్నలిస్టు లోకువైపోయాడు.
మహేష్
ఒకప్పుడు జర్నలిస్ట్ అంటే ఎంతో గౌరవం, భక్తి, ఇలాంటి భావజాలం ఉన్నటువంటి పోలీసు వ్యవస్థకి ఈరోజు జర్నలిస్ట్ని అకారణంగా ఏ విధమైన ఆధారం లేకపోయినా ఎవరో ఒక ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చినా పోలీస్ స్టేషన్ పిలుస్తున్నారు, గంటలు గంటలు కూర్చోబెడుతున్నారు.
బండి తీసుకుని అక్కడ యాక్సిడెంట్ దగ్గర ఇద్దరు వాళ్ళని చిట్టిబాబు
ఇది జర్నలిజానికి అవమానం. మా దృష్టికి వచ్చినటువంటి మ్యాక్సిమం మేము సాల్వ్ చేస్తున్నాం. అలాంటి పరిస్థితులు ఏ గ్రామంలో వచ్చినా నేను అలాంటి వాటిని ఖచ్చితంగా జేడీఆర్ఎఫ్ నుంచి మేము హ్యాండిల్ చేస్తున్నాం, మేము న్యాయం చేయగలుగుతున్నాం. మొట్టమొదటి తోటి జర్నలిస్ట్ మిత్రులందరికీ నేను చెప్పేది ఏంటంటే, జర్నలిజాన్ని మ్యాక్సిమం ఆ ఎథిక్స్ని కాపాడడం కోసం మీరు పెన్ను పట్టుకున్నారు, దాన్ని కాపాడడం కోసమే బ్రతకండి. ఇందులో ఈ ప్రయాణంలో దైనందిన జీవితంలో చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు అనేది ప్రతి వ్యక్తికి ఉంది, ప్రతి కమ్యూనిటీలోనూ ఉంది. అలాగే జర్నలిస్ట్ కమ్యూనిటీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది, అనేక కష్టావస్థలు పడుతుంది, అష్ట కష్టాలు పడుతుంది, కుటుంబాలు పడుతున్నాయి. జర్నలిజం అనేది ప్రాఫిటబుల్ బిజినెస్ కాదు. కానీ ఇందులో ఒక ఒక మంచి వార్తని రాసినటువంటి జర్నలిస్ట్కి, అలాగే కొన్ని కొన్ని వాస్తవాల్ని తెలియజేసేటువంటి జర్నలిస్ట్కి ఎవరన్నా రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు ఇస్తే దాన్ని మనం ఒక గిఫ్ట్గా స్వీకరించాలి. ఎవరినైనా మనం బెదిరించి తీసుకున్నటువంటిది ఎగెనిస్ట్ లా, అది చట్టపరమైనటువంటి వ్యతిరేకమని అది ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి.
బండి తీసుకుని వస్తున్నారు, బండి వచ్చారు.
అందుకని ఈ రెండింటికి వ్యత్యాసం మొట్టమొదట జ మీడియా మిత్రులందరూ తెలుసుకోండి.
చూడండి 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 జేడీఆర్.
కానీ వార్తని ఒక వ్యక్తిని బాధించడం కోసం, ఒక వ్యవస్థ నష్టపోవడం కోసం మన వార్తను రాయకూడదు ఎప్పుడు కూడా. అందుకని రూప ఇక్కడ కొన్ని శక్తులు చేస్తున్నటువంటి కుట్రల్లో కుతంత్రాల్లో సామాన్య జర్నలిస్టులు, సాధారణ జర్నలిస్టులు కూడా అందులో కూడా మునిగిపోవద్దని మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా జర్నలిజం అనే జర్నలిస్ట్ అనేటటువంటి వాడు ఈ వ్యవస్థకి చాలా అవసరం. అన్ని వ్యవస్థలు కుళ్ళిపోయి ఉన్నాయి. ఈ కుళ్ళిపోయిన తరుణంలో మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా ప్రజాస్వామ్యం బ్రతికుంది అంటే నాలుగైదు వ్యవస్థల్లో జర్నలిజం వ్యవస్థ ఒకటి, మీడియా వ్యవస్థ ఒకటి. అలాంటి మీడియా వ్యవస్థని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కానీ కొన్ని పరిస్థితుల్లో కొన్ని రాజకీయ శక్తులకి, అలాగే కొన్ని కార్పొరేట్ శక్తులకి మన మీడియా మిత్రులు ఎందుకో తెలియకుండానే వాళ్ళకి మోటివేట్ అయిపోతున్నారు, అట్రాక్ట్ అవుతున్నారు. అందుకని అలాంటి విషయాల్ని మరొకసారి మనలో మనం రివిలైజ్ చేసుకుంటూ, అలాగే ఉన్న మీడియా వ్యవస్థలో ఒక చాలా ధైర్యంగా, ఒక నమ్మకంగా, ఎంతో ధీమాగా చెప్పగలిగేటటువంటి ఒక ఏకైక సంస్థ J D R F, journalist democratic rights forum అనే సంస్థ జర్నలిస్టుల కోసం ఏ బలహీనతలు లేకుండా జర్నలిస్టుల భద్రత, జర్నలిస్టుల సంక్షేమం, భవిష్యత్తు ప్రధాన లక్ష్యంగా ఈ సంస్థ ఆవిర్భవించింది. ఈ సంస్థ అదే తరుణంలో ముందుకు నడుస్తుంది. అందుకని ఈ సంస్థకి జర్నలిస్ట్ భవిష్యత్తు భద్రత తప్ప ఏ బలహీనత లేదు. అందుకని జర్నలిస్ట్ మిత్రులు అందరూ ఆలోచించండి. ఎన్నో జర్నలిస్ట్ సంస్థలు ఉన్నాయి గత నలభై ఏళ్ళగా. ఏ సంస్థ ఏ జర్నలిస్ట్కి ఉపయోగపడుతుందో ఆత్మవిమర్శ చేసుకోమనండి. అందుకని జర్నలిస్ట్ అనేవాడికి కులం లేదు, మతం లేదు. జర్నలిస్ట్ అంటేనే ఒక కమ్యూనిటీ. ఆ కమ్యూనిటీ ఎప్పుడు కూడా మీడియా కమ్యూనిటీ. ఈ మీడియా కమ్యూనిటీని మనం పెంచుకోవాలి, మనం పోషించుకోవాలి, మనం కాపాడుకోవాలి. మన జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా ఏ కష్టం వచ్చినా సరే నేను సైతం అని మీరు వాట్సాప్ల ద్వారా కానీ, అలాగే ఉన్న ప్రచార మాధ్యమాల ద్వారా కానీ, లేదు మీరు ప్రత్యక్షంగా కానీ నేనున్నాను అనే ఒక నమ్మకాన్ని, భరోసాని కల్పించడానికి మీరందరూ కూడా ఎవరికీ భయపడకుండా, ఏ బలహీనతలకి తావు లేకుండా మీరు ముందుకు రండి. మీకు వచ్చేటటువంటి ఏ కష్టంలో ఏ కష్టానికైనా, ఏ చట్టపరమైనటువంటి ఇబ్బందులకైనా సరే మేమున్నాం. అలాగే జేడీఆర్ఎఫ్ ఉంది అని నేను ఈ సందర్భంగా చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నేను మరొకసారి ఏంటంటే జర్నలిస్ట్ అందరికీ కూడా ఇక్కడ ఒక సమానత్వం ఉంది. ఒక భవిష్యత్తు కోసం ప్రయాణం చేస్తున్నటువంటి జేడీఆర్ఎఫ్కి మొత్తం అందరూ కూడా పునాదులుగా నిలవాలి నిలవాలి. దానికోసం ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఇక్కడ మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందు ముందు జేడీఆర్ఎఫ్కి అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంది, అద్భుతమైనటువంటి భద్రత ఉంది. జేడీఆర్ఎఫ్ దిక్సూచిగా మారడం అనేది ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే అలాగే క్యాపిటల్ వాయిస్ అధినేత ఎడిటర్ మా గుంటూరు నుంచి ఈ సమావేశానికి ఎంతో ఆసక్తిగా అంత దూరం నుంచి వచ్చారు. బుచ్చిబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.